హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపిస్తున్న ఈ మొక్క ఏంటి అని అంటే బ్రహ్మకమలం అని అంటున్నారు చాలామంది. యాక్చువల్గా ఇది నైట్ క్వీన్ అనమాట. రాత్రి అప్పుడే పూస్తుంది పువ్వు, ఆ తర్వాత మార్నింగ్ అయ్యేసరికి మళ్ళీ అది వాడిపోతుంది అనమాట. యాక్చువల్గా ఇది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మాకు ఒక చిన్న ఆకు అయితే వచ్చింది. దాన్ని అయితే గోళంలో పెట్టాము. పెట్టిన తర్వాత ఏంటంటే ఫైవ్ ఇయర్స్ నుంచి దానికి వాటర్ వేసినా వేయకపోయినా అది ఉందా లేదా అని మాకైతే తెలియలేదు. ఆ తర్వాత ఇదిగో ఈరోజు చూసేసరికి ఇదిగో ఈ రకంగా పువ్వు అయితే వచ్చిందండి. మరి ఉత్తరాఖండ్లో మనకు వచ్చిన బ్రహ్మకమలాలు వేరే విధంగానైతే ఉంటాయి. అవి కూల్ ఏరియాలోనే పూస్తాయన్నమాట. వాటికి వీటికి చాలా డిఫరెన్స్ అయితే ఉన్నాయి. కానీ ఇది రాత్రప్పుడు పూస్తుంది. ఇంకా అలాగే బ్రహ్మకమలం అని చాలా ప్రచారం అయితే జరిగింది. అందుకనే వీటికి రాత్రి పూచినప్పుడు పూజలు చేయడం, హారతులు ఇవ్వడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. మరి ఏదైనప్పటికీ కూడాను ఇది ఫైవ్ ఇయర్స్ నుంచి వాటర్ వేసినా వేయకపోయినా చక్కగా ఎదుగుతుందన్నమాట. మరి ఫ్లవర్ బ్లూమింగ్ అయిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది మీకు తప్పకుండా అప్డేట్ అయితే ఇస్తాను. మరి నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి. మరి.